ఇప్పుడు రమ్య ఉంది కదా భయ్య, రమ్యకి అంత టార్గెట్ చేసి రమ్య వెళ్ళిపోతే బాగున్ను, తనూజాకి అన్యాయం చేసిందో లేకపోతే కళ్యాణ్ మీద ఏదో చేసింది, తనూజని టార్గెట్ చేసింది, ఇవన్నీ మాట్లాడుతున్నారు. నిజానికి చెప్పాలంటే తనూజ ఏదో క్లాప్స్ కొట్టేసింది, విజిల్ వేసింది, సూపర్గా అయిపో, అసలు సూపర్ చేసింది అంటారు. ఏంటి సూపర్ చేసింది? అక్కడ మాట్లాడింది ఏంటి? నువ్వు ఫేక్లో ఉన్నావు, నువ్వు ఒక ముసుగులో ఉన్నావు, సో ఈ విధంగా ఉన్నావు, నువ్వు బయటికి రా, నువ్వు నిజానికి నిజంగా లేవు, నువ్వు అబద్ధం, నువ్వు ఫేకు, దాని నుంచి బయటికి రా అని చెప్పి తను మాట్లాడింది. మాట్లాడితే హ్యాండ్స్ కోసం మాట్లాడి, హ్యాండ్ వేయలేదు, హ్యాండ్ ఇదే అని మాట్లాడావు కదా, ఇదిగో కళ్యాణ్ నా మీద హ్యాండ్ అయ్యు, ఇక్కడ పైన హ్యాండ్ అయ్యు, భుజం మీద హ్యాండ్ అయ్యు, చప్పట్లు కొట్టేసి ఈ చప్పట్ల కంటే విజిల్ ఎక్కువ సౌండ్ వస్తుంది అంటే చప్పట్ల కోసం మాట్లాడింది ఏంటి ఎవరు? అసలు ఆ రోజు రమ్య ఉన్ను మాధురి మాట్లాడిన మాటలేంటి? రమ్య ఏమన్నదంటే, లేదు ఈ కళ్యాణ్ ఊరికనే తనూజాని మీద ఇలా చెయ్యేస్తాడు, ఇలా లాగుతాడు, తను మాత్రం తప్పించుకొని ఇలా తోస్తున్నా కూడా ఎక్కడో ఒక టచ్ చేయాలని చూస్తున్నాడు, నా దగ్గర మాత్రం అలా చేస్తే మాత్రం తొక్కు పడేస్తాను అని అంది. అంటే అప్పుడు మాధురి ఏమంది? రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు అంది. అన్నది మాధురి. నువ్వు కౌంటర్ ఏమో ఎవరికి ఇస్తున్నావు? రమ్యకి ఇస్తున్నావు. జనాలు ఎవరి వైపు తిరగబడ్డారు? రమ్య మీద తిరగబడ్డారు. రమ్య ఏం తప్పు చేసింది? రమ్య, నీకు ఒక విషయం చెప్తా, ముగ్గురు అమ్మాయిలు, తండ్రి చనిపోయాడు, వాళ్ళు కాలు మీద నిలబడడం కోసం పికిల్స్ వ్యాపారం చేశారు, దానికి ఎవరో బూతులు పెట్టారు, కామెంట్స్ బూతులు పెట్టిన తర్వాత రియాక్ట్ అయ్యారు. మీరు తనూజాని అభిమానించిన మీరే తనూజాని నామినేట్ చేయడం వలన మీరు రమ్యకి మీద దూచుకొని ఇష్టం వచ్చినట్టు తిడుతున్నప్పుడు వాళ్ళ వ్యాపారం, వాళ్ళు ఆ వ్యాపారం చేయకపోతే బతకలేరు, వాళ్ళు ఎంతో కష్టపడి ఒక పై స్థాయికి రావాలని అనుకున్నారు, ముగ్గురు కలిపి పచ్చలు పెట్టారు. వాళ్ళని తిట్టేటప్పుడు ఆ బాధతో వాళ్ళు అటాక్ చేయలేరా? అంటే వాళ్ళ మీద, వాళ్ళ జీవనాధారం మీదే దెబ్బ కొట్టేటప్పుడు వాళ్ళు బాధపడరా? అదే బాధ ఇప్పుడు మొత్తం వాళ్ళ బిజినెస్నే నాశనం చేశారు కదా, అది మీకు పెయిన్ అనిపించదు. ఒక దొంగ నాటకాలు ఆడుతున్న ఒక ఆట కోసము, ఒక విన్నర్ కోసము, ఒక డబ్బులు దీని మీద రోజు ఆడితే డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో ఇష్టం వచ్చినట్టుగా ఫేక్ గేమ్ ఆడిన వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు. నిజ జీవితంలో ఉన్న కష్టపడే వాళ్ళు మీ దృష్టిలో వేస్ట్ గాలు. ఇది ఎలా అవుతుంది? ఒక్కసారి మనుషుల్లాగా ఆలోచించండి. ఈరోజు రమ్య కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు. ఇదే విషయం ఏంటంటే మొన్నను ఈ తనూజ ఏడుస్తుంది ఏడుస్తుంది అంటున్నా, మరి నువ్వెలాగ ఏడిసావు అని చెప్పి ఎవరిని హయ్యాసని అన్నారు. మరి నువ్వెలాగ ఏడిచేసావు, ఏదో పెద్ద కళ్ళు దొబ్బేసినట్టు. నిజంగా చెప్పాలంటే ఫేక్ గేమ్ ఆడి ఏడుస్తున్న తనూజ కంటే రియల్గా తనకున్న సైట్ వల్ల అమ్మాయి ఏడ్చింది. మీకు సైట్ ఏమో బాధ లేదు, నాటకాలు ఆడిన అమ్మాయి ఏడిస్తే అది ఏడుపు అంటున్నారు, అది బాధ అంటున్నారు. అంటే నిజంగా మనిషికి బాధ వస్తే మీరు పట్టిన సీరియల్లో సెంటిమెంట్ డైలాగులు, సెంటిమెంట్ సీన్లు ఉంటే ఏడు చేస్తారు. అదే బయట ఎవరికైనా మర్డర్లు జరిగితే వింతలు చూసినట్టు చూస్తుంటారు. మనుషులు మారండి. అంటే సీరియల్కి సినిమాలకి ఏడిచిస్తే ఇప్పుడు సపోజ్ ఇది ఉంది ఏంటి, మన రంగస్థలం మూవీలో రామ్ చరణ్ అన్నని చంపేసిన తర్వాత ఓరయ్యో మా ఏను సాంగ్ వస్తే ఆ సాంగ్ తెగ ఏడ్చేసాము. బయట చాలామందికి అలాగే చంపేస్తుంటే మనం అసలు కనీసం పట్టించుకోవట్లేదు.
అంటే నిజ జీవితంలో జరిగిన వాటికంటే మన స్క్రీన్ మీద స్క్రిప్ట్ పరంగానో అబద్ధంగానో మనల్ని మోసం చేసే విధంగానో జరిగితే అది మనం గొప్పగా ఫీల్ అయిపోయి దాన్ని మనం సపోర్ట్ చేస్తున్నాం. నిజ జీవితంలో జరిగిన అన్యాయాలకు మాత్రం మనం బాధపడతాం. ఇదే అన్యాయం నిజంగా చెప్పాలంటే రమ్య వాళ్ళు ముగ్గురు అక్కచెల్లెలు తండ్రి లేకపోతే కాళ్ళ మీద నిలబడడం కోసం పచ్చళ్ళ వ్యాపారం చేస్తే దాన్ని కూడా బ్లేమ్ చేసి బూతులు తిట్టడం వలన వాళ్ళు రియాక్ట్ అయ్యారు, అవుతారు. మీరు బిగ్ బాస్ చూసి జస్ట్ మీరు అభిమానించిన అమ్మాయికి నామినేట్ చేస్తే మీరు ఎంత రియాక్ట్ అయినప్పుడు వాళ్ళ జీవనాధారం మీద దెబ్బ కొట్టినప్పుడు వాళ్ళు రియాక్ట్ అవ్వకుండా ఎలా ఉంటారు? వాస్తవంలోకి రండి. నటనకి వాస్తవానికి చాలా తేడా ఉంది. సీరియల్కి సినిమానికి నిజ జీవితానికి చాలా తేడా ఉంది. వాటికి రియాక్ట్ అవుతున్నారు, నిజ జీవితంలో బతుకుతున్న వాళ్ళని మనం టార్గెట్ చేస్తున్నారు. ఇది మీ మైండ్ సెట్టా లేకపోతే ఆలోచన విధానమో నాకు తెలియదు. సో ఈ విధంగా ఎలా చూసుకున్నా రమ్యది ఈ విషయంలో తప్పులేదు, ఇక్కడ కూడా తనుజదే తప్పు.